మహాపరిశుద్ధుడు మహోన్నతుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మరొకసారి ఈ యొక్క పాఠానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నా. ప్రియ పరిశుద్ధమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని జనాంగమా, దేవుడు మరొకసారి మనకి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి, ఈ సమయం ఎంతో సంతోషంతోనూ ఎంతో ఆయన కృపతోనూ మనం జీవిస్తున్నాం. దీన్ని బట్టి దేవునికి స్తోత్రాలు. మరొకసారి మనం వాక్య పాఠంలోనికి వెళ్దాం. ఇంతవరకు ఆదికాండము 15, 16 అధ్యాయాలు మనం ముగించుకున్నాం. 17వ అధ్యాయంలో కూడా మనము కొన్ని విషయాలు మనం గమనించాం. 17వ అధ్యాయము 11వ వచనము నుంచి మనం గమనిద్దాం. 17వ అధ్యాయంలో మరి ఇశ్రాయేలీలు ఇష్మాయేలీలకు ఉన్నటువంటి వైరము, వారి పట్ల దేవుడు వారికి ఇచ్చిన ఇద్దరిని దేవుడు ఆశీర్వదించాడు. ఇస్మాయిల్ని ఆశీర్వదించాడు, అలాగే ఇశ్రాయేల్ని కూడా దేవుడు ఆశీర్వదించాడు. ఆ విషయాలు మనం గమనించాం. ఇప్పుడు 11వ వచనంలో మనం గమనిస్తే 11వ వచనంలో సున్నతి గూర్చినటువంటి విషయాలు చెప్తా ఉన్నాడు దేవుడు. దేవుడు సున్నతిని గూర్చినటువంటి విషయాలు వారికి చెప్తూ, ఇదిగో మీరు 11వ అధ్యాయం 11వ వచనం, 17వ అధ్యాయం 11వ వచనం, మీరు మీ గోప్యాంగ చర్మమును సున్నతి పొందవలెను, అది నాకును మీకును మధ్య నిబంధన గుర్తుగా ఉండును. అది సృష్టికర్త అయినటువంటి దేవుడు అబ్రహామును ఎన్నుకున్న తర్వాత అబ్రహాము నుంచి అబ్రహాము యొక్క సంతతి నేటి వరకు ఈ యొక్క ఆచారాన్ని మనము గమనించగలం. ఇది సున్నతి అనేది చాలామంది యొక్క అభిప్రాయం ఏమిటంటే, ధర్మశాస్త్రం నుండి ఇశ్రాయేలీలకు ఇవ్వబడింది, ఇశ్రాయేలీలు పాటించుతున్నటువంటి ఆ యొక్క సున్నతి కార్యక్రమము అని చాలామంది అభిప్రాయపడతారు. కానీ సున్నతి అనేది ధర్మశాస్త్రం నుంచి వచ్చింది కాదు, ధర్మశాస్త్రానికి ముందే సున్నతి ప్రారంభించబడింది. అబ్రహాము దగ్గర నుంచి సున్నతిని మనం చూడగలుగుతాం. అంతకుముందే యాజకుడు ఉన్నట్లుగా మనం గమనించాం. అంతకుముందే దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉన్నట్లుగా మనము గమనిస్తాం. దేవునికి యాజకత్వము జరుగుతున్నట్లుగా కూడా మనం గడిచిన పాఠాల్లో మనం గమనించాం. ధర్మశాస్త్రం అనేది ఇశ్రాయేలులకే కాదు, అంతకు ముందు ఉన్నటువంటి వారు కూడా పాటించేవారు అనే విషయాలు మనం గమనించాం. అంటే ఇక్కడ సున్నతి అనేది వారికి దేవుడు ఒక గుర్తుగా పెట్టాడు. అది ఒక గుర్తు అంతే. సున్నతి అనేది ధర్మశాస్త్రంలో ఒక గుర్తుగా వారిని పెట్టుకోమన్నాడు. ఏమి నిబంధనకు గుర్తు అన్నమాట అది. దేవుడు అబ్రహాముకు చేసిన నిబంధనకు ఒక గుర్తు, ఇది నా ప్రజలు అని చెప్పడానికి గుర్తు ఏమిటంటే సున్నతి. సున్నతి లేనటువంటి వారు వారి ప్రజల్లో నుండి కొట్టివేయబడతారు అని చెప్పేసి బైబిల్లో మనం చూస్తాం. మనము మూడు విషయాలు బైబిల్లో సున్నతిని గురించి చూస్తాం. ఒకటి, సున్నతి ధర్మశాస్త్రమునకు ముందే ఆచరించబడింది. ఆదికాండము 17వ అధ్యాయం 26వ వచనం. అబ్రహాము, ఇష్మాయిల్ ఇద్దరు కూడా సున్నతి చేయించుకున్నారు. సున్నతి చేయించుకున్నప్పుడు ఇష్మాయిల్ యొక్క వయసు 13 సంవత్సరాలు అని చెప్పేసి మనము బైబిల్లో చూస్తాం. అందుకే ఈ ఇస్మాయేలీలు ఈరోజు వారి పోరాటం ఏంటంటే, దేవుడు చెప్పినటువంటి సున్నతి చేయించుకున్న వాడు మొదటి వాడు ఇష్మాయిల్ కాబట్టి ఆ వాగ్దానము ఇష్మాయిల్కు చెందుతుంది అని వారు పోరాడుతున్నారు. ఈరోజు మిడిల్ ఈస్ట్లో జరుగుతున్నటువంటి పోరాటం అంతటికీ కారణం అదే. ఇశ్రాయేలీలు ఎందుకు, ఇశ్రాయేలీలకు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానము ఇష్మాయేలీలు ఎందుకు పోరాడుతున్నారు అంటే, మొట్టమొదటిగా సున్నతి చేయించుకున్నది ఇష్మాయేలు కాబట్టి ఆ వాగ్దానము ఇష్మాయేలుకు చెందుతుంది అని చెప్పేసి వారి నేటికి ఆ భూమి మాది అని చెప్పేసి పోరాడుతున్నారు. రెండవది విషయం అయితే, సున్నతి పొందినవాడు సున్నతి పొందనివాడు తన ప్రజల్లో నుండి కొట్టివేయబడును. ఆది కాండము 17వ అధ్యాయం 14 వచనంలో మనం ఈ మాట చూస్తాం. ఈ కింద వచనంలోనే నువ్వు సున్నతి చేసుకుని నీ ప్రజల్లో ఎవరైనా నువ్వు డబ్బిచ్చి కొనిన వారిలో కావచ్చు కానీ, నీ దాసుల్లో కావచ్చు కానీ, నీ ఇంట పుట్టిన వారిలో కావచ్చు కానీ, ఎవరైనా సున్నతి చేయించుకునకపోతే వారు వారి వారి ప్రజలలో నుండి కొట్టివేయబడతారు. వారు పరిశుద్ధులు కాదు, అపవిత్రులైనటువంటి వారు, నా నిబంధన వారు ఉల్లంఘించారు అని చెప్పి దేవుడు చెప్తున్నటువంటి విషయం అది, సున్నతిని గూర్చినటువంటి విషయం. ఈరోజు మూడో విషయాన్ని మనం గమనిస్తే, ఇశ్రాయేలీలు ఎప్పటి నుంచి చేసుకోవాలంటే, ఒక శిశువు, మగ శిశువు పుట్టిన తర్వాత 8వ రోజు ఈ సున్నతి కార్యక్రమాన్ని ప్రారంభించుకోవాలి, చేయాలి. యేసుక్రీస్తు కూడా ఆయన జన్మించినప్పుడు 8వ రోజు వారు మందిరానికి తీసుకొని వచ్చారు. ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని బట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని చేయటానికి యేసుక్రీస్తుని కూడా లూకా సువార్త 2వ అధ్యాయంలో మనం ఈ మాట చూడగలుగుతాం. కాబట్టి సున్నతి దేవుడు పెట్టిన ఒక గుర్తు. నోవాహుతో అన్నాడు దేవుడు, నోవాహు, ఇక మీదట నేను జలప్రలయము భూమి మీదకి రానివ్వను, దానికి గుర్తుగా ఇదిగో ఆకాశంలో నేను మేఘాల పైన ధనస్సును ఉంచుతున్నాను అని. అది ఒక గుర్తు, దేవునికి ఈ సృష్టికి ఒక గుర్తు అన్నమాట. అట్లాగే దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులకు దేవునికి మధ్య ఒక గుర్తు ఏంటంటే సున్నతి. ఎందుకంటే వీరు నా ప్రజలు అని చెప్పటానికి, వీరు ఇశ్రాయేలీయులు అని చెప్పటానికి దేవుడు వారికి ఒక గుర్తును ఏర్పాటు చేశాడు, అది సున్నతి. ఈ సున్నతిని పట్టుకొని వాళ్ళు అలాగే సున్నతిని మేము సున్నతి చేయబడ్డాం, మేము పరిశుద్ధులము, దేవుని బిడ్డలు అనిపించుకున్నాము అని వారి మనస్సును దేవునికి ఇవ్వటం లేదు. కాబట్టే వారిని దేవుడు అసహించుకున్నట్లుగా బైబిల్లో మనం చాలా విషయాలు చూస్తాం. ఈరోజు క్రైస్తవులు బాప్తిస్మము అని చెప్పేసి బాప్తిస్మము అనుకుంటున్నారు, కానీ బాప్తిస్మముకు సున్నతికి ఏం సంబంధము? ఇశ్రాయేలీలు సున్నతి చేపించుకుంటారు, క్రైస్తవులు బాప్తిసం తీసుకుంటారు అని. బాప్తిసానికి సున్నతికి ఎటువంటి సంబంధము లేదు. సున్నతి వారి శరీరం మీద ఒక గుర్తు. దాంతో పోల్చుకుంటే నీవు కూడా బాప్తిసం తీసుకుంటే ఈ శరీరానికి మాత్రమే గుర్తుగా పెట్టుకుంటున్నావా? కానీ వాక్యం అంటుంది, మారు మనస్సు లేకుండా నీ బాప్తిస్మం ఎందుకు చెల్లదు? మారు మనస్సును సంబంధించినటువంటి మార్పు నీలో రావాలి అని బైబిల్ చెప్తోంది. బైబిల్ చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నీ మనస్సును మార్చి, నీ మనస్సు మారిందంటే నీ ప్రవర్తన మారుతుంది, నీ ప్రవర్తన మారిందంటే నీ మనసులో పశ్చాత్తాపం వస్తుంది అనేది బైబిల్ చెప్తున్నటువంటి విషయం. ఈరోజు క్రైస్తవులు అనిపించుకుంటూ, దేవుని బిడ్డలుగా పిలువబడుతూ, మేము దేవుని పిల్లలం అనిపించుకుంటూ పాత జీవితంలో నువ్వు జీవిస్తే నీ బాప్తిసానికి ఎటువంటి విలువ ఉండదు దేవుని సన్నిధిలో. నీవు పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించుకోకుండా బాప్తిస్మంకి ఎటువంటి ఆధారము ఉండదు అనేది బైబిల్ చెప్తున్నటువంటి మాట. నేను ఒక గ్రామానికి సువార్త నిమిత్తమే వెళ్ళాను. అక్కడ ఒక మందిరం చూసి నేను అనుకున్నాను ఈ ఊరంతా క్రైస్తవులేమో అనుకున్నా. కానీ ప్రార్థనా కూడికకు ఒక 5 మంది వచ్చారు, కేవలం 5 మంది. నేను ఆశ్చర్యపడినా, ఏంటమ్మా ఇంత పెద్ద ఊరుంది, ఇంత మంచి చర్చి ఉంది, మందిరం ఉంది, మీరు ఐదుగురేనా అంటే ఆమె అంటోంది, అయ్యా 250 మంది బాప్తీసం తీసుకున్నారు, కానీ ఎవరు చర్చికి రారు. ఈ బాప్తిస్మం బాప్తిస్మమేనా? అందుకే ఇశ్రాయేలీయులు వాళ్ళు సున్నతిని పాటిస్తున్నారు కానీ దేవునికి దూరంగా ఉన్నారు అని చెప్తోంది బైబిల్.
చూడండి, ఇక్కడ మనము గమనిద్దాం. ద్వితీయోపదేశకాండము 10వ అధ్యాయం 16వ వచనములో, కాబట్టి మీరు సున్నతి లేని మీ హృదయమునకు సున్నతి చేసుకుని ఇక మీదట ముష్కరులు కాకుండుడి. ముష్కరులు అంటే మాట తప్పువారు. ముష్కరులు అంటే మాటను నిలబెట్టుకోలేనటువంటి వారు. మీరు సున్నతి పొందుకొని అపవిత్రమైనటువంటి జీవితం జీవిస్తూ, అపవిత్రమైనటువంటి దేవునికి హేయమైనటువంటి కార్యాలు చేస్తూ ఉంటే నీ సున్నతి సున్నతి కాదు, నీ పరిశుద్ధత పరిశుద్ధత కాదు, నీ విశ్వాసం విశ్వాసం కాదు. నువ్వు ఎప్పుడైతే సున్నతి చేయించుకున్నావో, సున్నతి చేసినప్పటి నుంచి నీ మనసును మార్చాలి, నీ మనసు మార్చబడాలి. అందుకే ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట చెప్తుంది, మరియు నీవు బ్రతుకుటకై నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించున్నట్లు, తాను నీ దేవుడైన యెహోవాను ప్రేమించున్నట్లు నీ దేవుడైన యెహోవా తనకు లోబడుటకు నీ హృదయమునకు నీ సంతానము వారి యొక్క హృదయమునకు సున్నతి చేయును. ఏమంట ఆయన? నీ హృదయమునకు నీ సంతానం యొక్క హృదయమునకు సున్నతి, శరీర సున్నతి కాదు దేవుడు అడుగుతోంది. దేవుడు కోరుకుంటున్నది ఏంటంటే, శరీరానికి సున్నతి ఇస్తే వారు మేము దేవుని పిల్లలం కదా అనుకుంటారు అనుకుని వారు కేవలము శరీరానికి మాత్రమే సున్నతిని పాటిస్తున్నారు, కానీ ఆత్మలో సున్నతి లేదు, హృదయంతో సున్నతి లేదు. దేవునికి భయపడరు, దేవుని లోబడరు, దేవుని చెప్పిన మాట వినడం లేదు. అందుకే దేవుడు అంటున్నాడు, మీకు మీ హృదయం మీద సున్నతి రావాలి, సున్నతి చేసుకోవాలి. ఇంకో మాట కూడా వాక్యం చెప్తుంది చూడండి. యోహాను రాసిన సువార్త 7వ అధ్యాయం 22వ వచనము, మోషే మీకు సున్నతి సంస్కారమును నియమించెను, ఈ సంస్కారము మోషే వలన కలిగినది కాదు గాని మీ పితరుల వలనే కలిగినది. చాలామంది ఇశ్రాయేలులో పాటించే విధానం ఏంటంటే సున్నతి. సున్నతిలో మాకు దేవుడు ఇచ్చాడు, మమ్మల్ని దేవుడు ఎన్నుకున్నాడు, మమ్మల్ని దేవుడు పరిశుద్ధులుగా మార్చుకున్నారు అనుకొని వాళ్ళు అక్కడే ఆగిపోతున్నారు. కానీ అతి ఉన్నతమైనటువంటిది వారి హృదయము దేవునికి ఇవ్వకుండా, వారి మనస్సును దేవుని ఇవ్వకుండా వారు ఈ లోకానుసారమైనటువంటి పాపములో జీవిస్తున్నారు. కాబట్టి దేవుడు వారికి దూరం అయిపోయాడని చెప్పేసి వాక్యము మనకు ఇక్కడ తేటగా తెలియచేస్తుంది. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో పౌలు ఒక మాట అంటాడు, 2వ అధ్యాయం 28వ వచనము, బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు. బాహ్యం అంటే శరీర సంబంధమైనటువంటి యూదులు. శరీరానికి వీళ్ళు సున్నతి చేసుకుంటారు, కానీ శరీర సంబంధులు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు. శరీర సంబంధం అంటే శరీరం మీద సున్నతి చేసుకొని బాహ్య అంతరంగములో సున్నతి లేకోకుండా, వారి అంతరంగంలో వారి మనస్సులో సున్నతి లేకోకుండా జీవిస్తున్నారు కాబట్టి అది ఎంత మాత్రము సున్నతి కాదు అని చెప్పేసి వాక్యం తెలియచేస్తున్నటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు సున్నతికి బాప్తీసానికి ఏమైనా సంబంధం ఉందా? ఇది విషయాలు మనం గమనిద్దాం. సున్నతి అంటే ఏంటి, బాప్తిస్మం అంటే ఏంటి? చాలామంది క్రైస్తవులు ఆనాడు ఇశ్రాయేలీయులు సున్నతి చేసుకుంటున్నారు, ఈరోజు మేము బాప్తిసం తీసుకుంటున్నాము అంటున్నారు. బాప్తిస్మం అంటే దేవుడు మనకిచ్చినటువంటి సున్నతి. సున్నతికి బాప్తిసానికి ఎటువంటి సంబంధం లేదు. సున్నతి వారు బాహ్య సంబంధమైనటువంటి శరీరానికి చేసుకున్నారు, కానీ అంతరంగ పురుషుల్లో అంతరంగ జీవితము ఎంత మాత్రం కూడా అది పరిశుద్ధులు కాదు. రెండవ విషయం ఏంటంటే సున్నతి పురుషులకు మాత్రమే దేవుడు అనుగ్రహించాడు, పురుషులకు మాత్రమే పెట్టాడు, స్త్రీలకు లేదు. అయితే బాప్తిస్మం అనేది స్త్రీ పురుషులకు ఇరువురికి అవసరమే. స్త్రీలు పురుషులు అందరూ కూడా హృదయమును మార్చుకునే తమ హృదయములో మార్పు చెందిన వారుగా కావాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. స్త్రీ పురుషులు బాప్తిస్మం విషయములో చాలా జాగ్రత్త కలిగి జీవించాలంటున్నాడు. బాప్తిస్మం అంటే నువ్వు ఈ లోకంలో యేసుక్రీస్తు నా రక్షకుడుగా నేను స్వీకరిస్తున్నానని చెప్పుకోవటమే, అది 10 మందిలో ఒప్పుకోవటమే, అది బాప్తిస్మం అంటే. బాప్తిస్మం అంటే నువ్వు దేవుని సన్నిధిలో సర్టిఫికెట్ తీసుకొని పరలోకానికి వెళ్ళిపోవచ్చు అని చెప్పుకునేది కాదు. బాప్తిస్మం అంటే అది ఒక పరలోక రాజ్యానికి సర్టిఫికెట్ అయితే కాదు. బాప్తిస్మం అనేది 10 మందిలో అనగా ఈ లోకములో యేసుక్రీస్తు నాకు రక్షకుడు అని ఒప్పుకోవటం. ఆ ఒప్పుకునే విధానమే బాప్తిస్మము అంటారు. అందుకే పౌలు ఒక మాట అంటాడు రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 28వ వచనంలో, అయితే అంతరంగమందు యూదుడైన వాడు యూదుడు కాడు, మరియు సున్నతి హృదయ సంబంధమైన ఆత్మీయమైనదై జరగవలెను అంటాడు. వారు సున్నతి శరీర సంబంధమే కానీ ఆత్మ సంబంధమైంది కాదు. ఈ యొక్క బాప్తిసము కూడా ఆత్మలో జరగాలి. నీ మనస్సులో మార్చాలి, నీ మనస్సు మారాలి, నీ యొక్క జీవితం మారాలి, నీ బ్రతుకు మారాలి, నీ మాట తీరు మారాలి. మనం ఎప్పుడైతే మన జీవితంలో మార్పును చెందుకుంటామో అదే నూతన జన్మ అని బైబిల్ అంటుంది. మారు మనస్సు అని మరొకసారి బైబిల్ అంటుంది. మారు మనస్సు, బాప్తిస్మము, ఈ రెండు విషయాలు మనం గమనిస్తే కీర్తనాకారుడు ఒక మాట అంటాడు 34వ అధ్యాయం 18వ విషయంలో, విరిగి నలిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు కలిగిన వారికి ఆయన రక్షకుడు. ఎలాంట విరిగి నలిగినటువంటి మనస్సు, ఆయన ఎంతో ఇష్టమైనటువంటి మనస్సు, విరిగిపోయినటువంటి మన శ్రమల్లో, మన కష్టాల్లో, మన బాధల్లో అన్ని కోల్పోయి మనం ఎంతో బాధతో ఉన్నప్పుడు, ఎంతో భయముతో ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో మోకరిస్తే ఆ యొక్క భయము, బాధ, ఆ యొక్క కన్నీరు, ఆ వేదన దేవుడు చూస్తాడు. అది ఆయనకి ఇష్టమైనటువంటి బలి, అది ఆయనకి ఇష్టమైనటువంటి ప్రార్థన, అది ఆయనకి ఇష్టమైనటువంటి ఆరాధన. అది దావీదు కీర్తనాకారుడు మాట రాస్తున్నాడు. ఇంకొకసారి 34వ అధ్యాయం 18వ వచనంలో చూస్తే, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. విరిగిన మనస్సు, నీ మనస్సు ఎంతో విరిగిపోయి బాధతో ఉన్నప్పుడు ఆ బాధలో నుంచి నువ్వు దేవుణ్ణి ప్రార్థిస్తే, ఆ వేదనలో నుంచి నువ్వు దేవుణ్ణి ప్రార్థిస్తే ఆ ప్రార్థన దేవుడు <clears throat> అంగీకరిస్తాడు అని వాక్యం తెలియజేస్తుంది. దేవా, విరిగి నలిగిన హృదయము నీవు అలక్ష్యము చేయవు. ఆయన విరిగి నలిగినటువంటి హృదయాన్ని ఆయన తోసిపుచ్చేవాడు కాదు, అలక్ష్యము చేసేవాడు కాదు. ఆయన ఎంతగానో దీవించేవాడు, ఎంతగానో బలపరిచేవాడు, ఎంతగానో నిన్ను క్షమించేవాడు. అందుకే నీ మనస్సు విరిగినటువంటి సమయంలో, నువ్వు పశ్చాత్తాపడాలి. నీ పశ్చాత్తాపడి బాప్తిస్మము కంటే ముందుగా నువ్వు నీ మనస్సును మార్చుకోవాలి, నీ హృదయాన్ని మార్చుకోవాలి, నీ ప్రవర్తనను మార్చుకోవాలి, మారు మనస్సు తెచ్చుకోవాలి. అయ్యో, నేను చేసింది పాపము, ఇక మీదట నేను ఇలాంటి పనును చెయ్యను అని చెప్పి నిన్ను నీవు ఒక మార్పులోనికి నడిపించుకోవాలి. నీలో ఒక దృఢమైనటువంటి సంకల్పాన్ని నువ్వు కలిగి ఉండాలి. అది మారు మనస్సు. ఇక మీదట నేను ఈ పాప సంబంధమైనటువంటి జీవితంలోనికి మళ్ళీ వెళ్ళను అని ఎప్పుడైతే నువ్వు తీర్మానం చేసుకుంటావో, ఆ తీర్మానం చేసుకున్నటువంటి విషయమే అలాగే కొనసాగించాలి. అప్పుడే ఈ బాప్తిస్మము విలువైనట్టుగా ఉంటుంది. నీ మనస్సులో మార్పు చెందుకోకుండా, నీ మనస్సులో ఎటువంటి భయము లేకుండా దేవుని సన్నిధిలో ఎటువంటి దేవునికి ఏమాత్రము భయపడకుండా బాప్తిసము ఎందుకు పనికిరాదనే విషయాన్ని నువ్వు గమనించాలి. అందుకే మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనంలో ఒక మాట అంటాడు, అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్మము పొందుటకు వచ్చిరి. అప్పుడు సర్ప సంతానమా, రాబోవు ఉగ్రత నుండి తప్పించుటకు మీకు బుద్ధి చెప్పువాడెవడు? మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి. చూసారా, మొదటిగా మారు మనస్సు కావాలి. మారు మనస్సు లేకుండా నువ్వు బాప్తిసం తీసుకున్నావా, అది నీకు వ్యర్థమే. ఒకవేళ సందర్భాన్ని బట్టి నీ తల్లిదండ్రులు లేక పాస్టర్ గారు ఏదో నీకు బాప్తీసం ఇచ్చేసారు అనుకో, కనీసం ఇప్పుడైనా ప్రభువా నేను బాప్తీసం తీసుకున్నాను ప్రభువా, నన్ను క్షమించు, ఇక మీదట నేను పాపిగా పాప సంబంధమైనటువంటి ఆలోచనలేకి పాప సంబంధమైనటువంటి జీవితంలోకి వెళ్ళనని చెప్పేసి ఒక తీర్మానం చేసుకో. అప్పుడే ఆ బాప్తీసానికి విలువ ఉంటుంది, అప్పుడే ఆ బాప్తీసానికి శక్తి వస్తుంది, అప్పుడే ఆ బాప్తీసము ద్వారా నీకు పరిశుద్ధాత్ముడు వస్తాడు. ఎందుకంటే నీలో కొత్త జీవితం ఉంది, నీలో కొత్త మారు మనసు వచ్చింది, నీలో కొత్త మార్పు వచ్చింది. ఆ కొత్త మార్పు నిన్ను పరిశుద్ధాత్మను ఆహ్వానిస్తుంది. అది మనము గమనించాలి. ప్రియమైనటువంటి వార్లరా, ఇశ్రాయేలీయులు సున్నతిని పట్టుకొని ఈయనేమేమో పరిశుద్ధులం అనుకొని దేవునికి దూరం అయిపోయారు. క్రైస్తవులు బాప్తీసము మమ్మల్ని దేవుడు బాప్తీసం తీసుకొని వచ్చాడు, ఇక మాకేం లేదు, మేము దేవుని బిడ్డలం అనుకుంటున్నారు. కానీ బాప్తీసం అన్నంత మాత్రాన దేవుని బిడ్డలు కాదు. బాప్తీసముతో కాటి మారు మనస్సు ముఖ్యమైనటువంటి అవసరం. మారు మనసు లేకోకుండా నువ్వు బాప్తీసం తీసుకున్నా దానికి ప్రయోజనం లేదు. ఇక్కడ మరొక విషయాన్ని మనం గమనిద్దాం. తీతుకు రాసిన పత్రికలో ఒక మాట మనం గమనిద్దాం. 3వ అధ్యాయం 5వ వచనము, మనము నీతిని అనుసరించిన క్రియలను మూలముగా కాక తన కనికరము చొప్పున ఇప్పుడు నూతన జన్మ సంబంధమైన మనము ద్వారానే పరిశుద్ధుల మగుటకు నూతన స్వభావము కలిగిన చేయుటయే ద్వారానే మనం రక్షింపబడము. అంటే నూతన స్వభావం కలుగుట చేయుట ద్వారానే మనం రక్షింపబడుతున్నాము. అది దేవుడు చెప్తున్నటువంటి మాట. అంటే నూతన స్వభావం, మారు మనస్సు ద్వారానే మనం రక్షింపబడతాం, బాప్తిసం ద్వారా కాదు. బాప్తిసం ఒక గుర్తు అంతే. ఈ లోకంలో దేవుని నేను యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరిస్తున్నాను అని చెప్పటం అంతే బాప్తిసం అంటే. కానీ మారు మనసు చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. మారు మనసు లేకోకుండా నువ్వు బాప్తిసం తీసుకుంటే ప్రయోజనం లేదు. వారు మనసులో మార్పు లేకోకుండా, దేవునికి లోబడుకోకుండా వారు ఏం చేశారంట? సున్నతి చేయించుకున్నారు. కానీ అది దేవుడు అసహ్యించుకుంటున్నాడు. కావున ప్రియమైనటువంటి వారు, ఇక్కడ యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తాము, ఒకడు కొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయంగా చెప్తున్నాను. నికోదేముతో అంటాడు, అయ్యా నేను దేవుని రాజ్యం వెళ్ళాలంటే నేనేం చేయాలంటే, నువ్వు ధర్మశాస్త్రం పాటిస్తున్నావా? ధర్మశాస్త్రం నేను యూదున్నయ్యా, నేను ముందు నుంచి పాటిస్తున్నానంటే, అయితే నువ్వు కొత్తగా జన్మించాలి అంటాడు కదా. కొత్త అంటే ఆ యూదుడై ఉండి, ఇశ్రాయేలుడై ఉండి కూడా నూతన జన్మ గురించి తెలియకపోతే ఇంకా అతనికి సున్నతి ఏంది, దేనికి పనిచేస్తుంది? ఈరోజు క్రైస్తవులు కూడా ఇలాగే ఉన్నారు. మారు మనస్సు లేదు. మేము బాప్తిసం తీసుకున్నామంటారు కానీ మారు మనసు ఉండదు. అన్ని లోక సంబంధమైనటువంటి క్రియలు జీవిస్తూ ఉన్నారు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడ, దేవుని మారు మనస్సు లేకోకుండా నువ్వు ఎంతవరకు జీవించినా కూడా, అది నువ్వు ఎంత దేవుని సన్నిధిలో ప్రార్థించినా, ఎంత దేవుని సన్నిధిలో ఉన్నా కూడా మారు మనసు లేకోకుండా అది కేవలము వ్యర్థము. కాబట్టి మారు మనసుకు తగిన ఫలితాన్ని ఫలించు, దేవుని ఆశీర్వాదాలు పొందుకో. ఈ లోకంలోనే నువ్వు ఆశీర్వదించబడతావు. అబ్రహాంకి ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు ఖచ్చితంగా నీకు ఏర్పాటు చేశాడు దేవుడు. ఇందులో ఎటువంటి నమ్మకము, అనుమానం వద్దు, ఇందులో ఎటువంటి అభిప్రాయ భేదాలు వద్దు. అయితే మారు మనసు ముఖ్యమైనది. ఆ తర్వాతనే మనకు ఒక గుర్తైనటువంటి బాప్తిస్మము ముఖ్యతను మనము పొందుకుంటాం. దేవుడు నిన్ను, ఈ వాక్యం వింటున్నటువంటి నీకు దేవుడు మంచి మేలులు చేసి ఆధ్యాత్మిక విషయాల్లో గొప్పగా ఆశీర్వదించి నీ సమస్తములోనూ దేవుని తోడుగా ఉండి నిన్ను బలపరిచి దీవించి బలపరచునుగాక. Amen, amen, amen.